హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Annu's vlog. This is Heena. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. sarvapindi ఎంత బాగా చేశానో కదా. ఇవాళ అయితే ఈవినింగ్ స్నాక్స్లో అయితే sarvapindi చేశాను. ఇక్కడ అయితే మరి సొరపిండికి పల్లీలు అయితే వేయించుకొని పెట్టుకున్నాను నేను. ఇలా దూరగా వేయించుకొని క్రష్ అయితే చేసుకోవాలి మొత్తం పొట్టు పోయే వరకు. కొంచెం మనకు చిన్న చిన్నగా ఉంటే సొరపిండిలో తినడానికి చాలా బాగుంటుంది. నేనైతే వేయించుకున్న ప్యాన్లోనే ఇలా క్రష్ చేసుకుంటున్నాను. బియ్యపిండి కూడా తీసుకున్నాను. మీకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోండి. మేమైతే నలుగురం కదా, అందుకనే ఇంత కొంచెం తీసుకున్నాను. sarvapindi కొంచెం చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది, మరీ ఎక్కువ చేసుకుంటే అంత బాగా ఉండదు. ఇదన్ ఇది వచ్చేసి రోల్ అండి. నా దగ్గర చిన్న రోల్ అయితే ఉంది. పల్లీలు అయితే ఇలా క్రష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలని దంచుకోవాలి. ఇలా అయితే కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే సొరపిండిలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి దాంట్లో. కొందరు ఏమి వేయకుండా ఉట్టిగా ఉప్పు, కారం, పసుపు, అల్లం, వెల్లుల్లిగడ్డ వేసి చేస్తారు. కానీ ఇలా ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి కొంచెం కచ్చపచ్చ దంచుకొని అలా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి sarvapindi. ఇలా అయితే కొంచెం కచ్చపచ్చగా అయితే దంచుకొని వేసుకోవాలి. నేనైతే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను ఇందులో, కొంచెం ఫ్లేవర్ రావడానికి. మిక్సీలో కంటే రోల్లో దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలను కూడా వేసాను. కరివేపాకు కరివేపాకు మస్ట్ అండి. కరివేపాకు లేకుంటే అస్సలు టేస్టే ఉండదు దీనికి. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కూడా వేస్తున్నాను. అన్నీ వేసుకొని చేసుకోండి, బాగుంటుంది sarvapindi అయితే. ఇప్పుడు వచ్చేసి ఉప్పు దీనికి సరిపడా, కారం కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా. కొంచెం లైట్గా అయితే పసుపు, ధనియా పౌడర్, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. మనం అన్నీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది దీనికి. మీరు ఇంకా ధనియాలు కూడా క్రష్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ నేను మా పిల్లలు తింటారు కదా అని వేయలేదు.
ధనియాలు కూడా వేసుకుంటే సేమ్ మనకి గ్యారాల టైప్ వస్తుంది. ఇలా అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి మళ్ళీ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మీకు సరిపడా వాటర్ అయితే వేసుకొని కలుపుకోండి. కొంచెం దీనికైతే మెత్తగా ఉండాలి పిండి. ఇప్పుడు వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకుంటున్నాను నేను. మంచిగా లంప్స్ లేకుండా అయితే కలుపుకోవాలి. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. చూడండి, ఇలా అయితే మెత్తగా కలుపుకోవాలి పిండి. ఇప్పుడైతే ఇలా మీ దగ్గర sarvapindi పెట్టే బౌల్స్ ఉంటే అందులో పెట్టుకోండి, బాగా వస్తాయి, పల్చగా వస్తాయి. కడాయిలో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, కానీ నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి కాబట్టి ఇందులోనే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే ఒక ముద్ద చేసుకొని అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకోండి, బాగుంటుంది క్రిస్పీగా. కొందరు దొడ్డుగా చేస్తారు, అంతా లోపల అంతా కుక్ అవ్వదు అది. చూడండి, నేనైతే ఇంత పల్చగా చేసుకుంటాను. మా ఇంట్లో అయితే పల్చగా చేస్తేనే తింటారు. ఇలా అయితే హోల్స్ పెట్టుకోవాలి. ఇంకో గిన్నెలో కూడా ఆయిల్ వేసుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి కొంచెం. మళ్ళీ ఒక ముద్ద తీసుకున్నాను. ఇప్పుడైతే ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మాకైతే sarvapindi క్రిస్పీగా ఉంటేనే ఇష్టం, కొంచెం మెత్త మెత్తగా ఉంటే అంత బాగుండదు. ఇది కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం. లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నుంచి మళ్ళీ తీసుకొని చూడండి, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే కుక్ అయిపోయింది. మొత్తం సైడ్లకు మొత్తం కుక్ అవ్వాలి కదా, అందుకనే నేను ఇలా పట్టుకడతోని తిప్పుకుంటున్నాను. మంచిగా ఎర్రగా కాలనివ్వాలి. అప్పుడప్పుడు అయితే ఇలా పిండి వంటలు అయితే ట్రై చేయండి. మన ఈవినింగ్ స్నాక్స్ టైంలో టీ తాగుతుంటే బాగుంటుంది ఇవి తింటుంటే. చూడండి, నేను ఎర్రగా అయితే ఎర్రగా అయితే కాలిపోయింది. ఇట్లా ఉల్టా కూడా తిప్పుకుంటాను నేను. కొందరు ఒక వన్ సైడే కాల్చుకుంటారు, కానీ నేను టూ సైడ్స్ కాల్చుకుంటాను. చెప్పాను కదా మేము కొంచెం క్రిస్పీగా తింటామని. చూడండి, మన sarvapindi అయితే రెడీ అయిపోయింది.
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మొత్తం పిండిని కూడా అలానే స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఇలా అయితే ఒక చిన్న ముద్ద తీసుకొని మళ్ళీ మొత్తం స్ప్రెడ్ చేసుకొని సేమ్ ప్రాసెస్. మరి మీరు ఎలా చేస్తారు sarvapindi? నేనైతే ఇలా చేస్తాను. నా స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు మనం కచ్చపచ్చగా దంచాం కదా, అవి జీలకర్ర కూడా ఉన్నాయి కదా, చాలా బాగుంటుంది. ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తాయి మనకి. ఆ జీలకర్ర ఫ్లేవర్, మిర్చి ఫ్లేవర్, ఉల్లిగడ్డ ఫ్లేవర్ అన్నీ తెలుస్తాయి. చూడండి, ఇది కూడా అయిపోవచ్చింది. ఇలా అయితే ఎర్రగా దూరగా కాల్చుకోవాలి. మళ్ళీ నేను ఇది అయితే తిప్పేసుకుంటాను. ఇలానే తీసుకుంటే మనకు ఆ పచ్చి పచ్చిగా ఉంటుంది. లైట్గా లై ఇప్పుడైతే నేను టీ పెట్టేసుకున్నాను. sarvapindi కూడా రెడీ అయిపోయింది కదా. టీతో పాటు sarvapindi అవసరంగా ఉంటుంది. చూడండి, అన్నీ పెట్టేశాను కదా, అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే మా హస్బెండ్కి ఇద్దాం. మా హస్బెండ్ కూడా తిని చాలా బాగుందన్నారు. వేడి వేడిగా అయితే తింటున్నారు తను. మరి నా వీడియోస్, ఈ karimnagar ammai videos మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని. కొంచెం సపోర్ట్ అయితే చేయండి. వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. బాయ్ మరి.